శ్రీకాళహస్తిలో జరుగుతున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో బాల్య వివాహాలు నిర్మూలించాలంటూ శ్రీకాళహస్తిలో భారత్ స్కౌట్స్ అండ్ గైడ్ భారీ ర్యాలీని చేపట్టారు. సుమారు 200 మంది స్కౌట్స్, గైడ్స్, రోవర్స్, రేంజర్స్ ప్లకార్డులు చేతపట్టుకుని పట్టణ పొరవీధుల్లో వద్దు వద్దు బాల్య వివాహాలు వద్దు, బాల్యం వయసులో పుస్తెల భారం వద్దంటూ నినాదాలు చేశారు. ఈ ర్యాలీని రాజగోపురం వద్ద నుండి శ్రీకాళహస్తీశ్వర ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ కొట్టే సాయి ప్రసాద్ పచ్చజెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చదువుకునే వయసులోనే వివాహాలను చేయడం చట్టరీత్యా నేరమని, అట్లా ప్రోత్సహించిన వారిపై కూడా కేసులు నమోదు అవుతాయని తెలిపారు. మహాశివరాత్రి ఉత్సవాలలో కూడా భక్తులకు సేవలు అందించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కమిషనర్లు MMD Reddy, Ramesh Babu, youth chairman Azharuddin, guide కెప్టెన్లు పద్మావతి, నిర్మల, సరిత, స్కౌట్ మాస్టర్లు మురళి, సుబ్రహ్మణ్యం, మహేంద్ర, సుబ్రహ్మణ్యం, ధనుష్, మణికంఠ, రోవర్ లీడర్ ఆంజనేయులు, జ్యోతి, మణికంఠ, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కే లిఖిత సాయిప్రియ. నేను ఎంహెచ్ఎస్ భాస్కర్పేట శ్రీకాళహస్తిలో చదువుతున్నాను. బాల్య వివాహాలు చేయడం వల్ల చాలా సమస్యలు వస్తాయి. చిన్నప్పుడే గర్భం దాల్చడానికి శరీరం అనుకూలంగా ఉండదు. అందువల్ల ఆరోగ్య సమస్యలు చాలా వస్తాయి. పుస్తకాలు పట్టే వయసులో పుస్తెల భారం మనకొద్దు. బాల్య వివాహాలు చేయడం వల్ల చిన్నప్పుడే చాలా నష్టపోతాము. తల్లిదండ్రులు కూడా పేదరికం వల్ల మనకు బాల్య వివాహాలు చేస్తారు. బాల్య వివాహాలు వద్దు, చదువుకోవాలి, భవిష్యత్తు నాశనం అయిపోతుంది. మనం చదివి మంచి వృద్ధిలో ఉండాలి. మన తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకి మంచి పేరు తీసుకురావాలి. బాల్య వివాహాలు వద్దు, చదువే ముద్దు.
నా పేరు ఏ జీవదర్శిని. నేను 9వ తరగతి చదువుతున్నాను. జెడ్పీ గర్ల్స్ హై స్కూల్లో చదువుతున్నాను. ఈ రోజు మనం చూడబోయేది బాల్య వివాహాల గురించి. మనం చూద్దాము. బాల్య వివాహాలు చేసే వల్ల, చిన్నప్పుడే పెళ్లిళ్ళు చేసే వల్ల అందరికీ కష్టాలు వస్తున్నాయి. తల్లిదండ్రులు కూడా కొంచెం చూసి నడవాలి.
ఓం నమః శివాయ. ఈరోజు శ్రీకాళహస్తి బ్రహ్మోత్సవాల సందర్భంగా స్కౌట్స్ అండ్ గైడ్స్ ఆధ్వర్యంలో బాల్య వివాహాల గురించి అవగాహన గురించి వీళ్ళు ర్యాలీగా నిర్వహిస్తున్న ఈ ర్యాలీకి నన్ను పిలవడం చాలా ఆనందంగా ఉంది. ఈ స్కౌట్స్ వలన ఎన్నో ఆలయాల్లో వీళ్ళ చేసే డ్యూటీలకి మాకు ఎంతో ఉపయోగపడుతుంది. ఎక్కడ చూసినా కూడా నేను కూడా స్కౌట్లో పనిచేశాను, తిరుమలలో పనిచేశాను. ఈ స్కౌట్ వలన ఎక్కడికెక్కడ భక్తులకి అవగాహన తెప్పించి వాళ్ళకి సౌకర్యాలు కల్పించే విధంగా ఈ స్కౌట్లో ఉన్న పిల్లలందరూ చాలా ఉపయోగపడతారు. ఈ యొక్క స్కౌట్ని మనము చాలా ఉపయోగించుకోవాలి. భక్తులందరికీ కూడా ఈ స్కౌట్ చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా బాల్య వివాహాల గురించి ఈరోజు శ్రీకాళహస్తిలో ర్యాలీగా వెళ్తున్నారు. ఈ యొక్క ర్యాలీగా ఇది చాలా ఉపయోగపడుతుంది. చిన్నపిల్లలు చదువుకోవాలి తప్పితే పెళ్లిళ్ళు చేసుకొని ఆ వయసు వచ్చే దాకా మనం వెయిట్ చేసి ఆ తర్వాత పెళ్లిళ్ళు చేసుకుంటే బాగుంటుంది. ఈ శివరాత్రిలో బాల్య వివాహాలు ఎక్కువగా జరుగుతాయని వీళ్ళు స్కౌట్ వాళ్ళందరూ దీన్ని అంతరించే దీని విధంగా ముందుకెళ్తున్నారు. వీళ్ళందరికీ మేము సహకరిస్తాం. ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ ద్వారా ఈ యొక్క బ్రహ్మోత్సవాలు ఈ స్కౌట్ ఆధ్వర్యంలో వీళ్ళందరూ ఈ యొక్క బ్రహ్మోత్సవాలు భక్తులకి చాలా ఉపయోగపడతారు. మేమందరం వాళ్ళకి ఎలాంటి సహాయక సహకారాలు కావాలని అందిస్తాము. రమేష్ గారు ఎప్పటి నుంచో నాకు తెలుసు.